Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. జగన్ని కలవర పెడుతున్న నెంబర్ ఏది? ఈ వీడియోలో ప్రతి ఒక్క అంశం గురించి మనం మాట్లాడుకుందాం. సో దయచేసి ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత మొట్టమొదటిగా ఈ రోజునే అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. సో ఈ క్రమంలో మరి ఎవరు ఊహించని విధంగా జగన్మోహన్ రెడ్డి గారు కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ఈరోజు అసెంబ్లీకి హాజరు కావడం అంటే సాధారణ ఎమ్మెల్యేగా హాజరు కావడం అంటే వైసీపీలోని ఏ ఒక్క కార్యకర్తకి, అభిమానికి, నాయకుడికి కూడా దిగమింగుకోలేని వాస్తవం. ఎందుకంటే మొన్నటి వరకు కూడా ముఖ్యమంత్రిగా 151 స్థానాలతో బ్రహ్మాండమైన మెజారిటీతో అధికారంలో ఉన్న వ్యక్తి ఉన్నట్లుండి ఈ విధంగా కుప్పకూలిపోవటం అంటే ఆ నెంబర్ అనేది ఎంత దారుణమైన విషయమో ప్రతి ఒక్కరికి తెలిసిందే. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి కొన్ని ఎదురుపడే ఘటనలు ఉంటాయి చూసారా, అవి చాలా ఇబ్బందికరంగా ఉంటాయి. ముఖ్యంగా ఏంటి అంటే ఆయనకి ప్రధానంగా నెంబర్లతో వచ్చిన పెద్ద తలనొప్పులు. ఒకటి, ఆయన గెలుచుకున్న సంఖ్య, ఎమ్మెల్యేల సంఖ్య 11, ఆయనకి రాజ్యసభలో ఉన్న ఎంపీల సంఖ్య 11, అలాగే అమరావతి రైతులు దీక్ష చేసిన రోజుల సంఖ్య 1631, ఇవన్నీ కలిపితే 11. అట్లాగే కూటమి గెలుచుకున్న ఎమ్మెల్యేల అభ్యర్థుల సంఖ్య 164, ఈ మూడు కలిపిన 11. సో ఎట్లా ఏ సంఖ్య దగ్గరికి వెళ్ళినా కానీ 11 11 11 ఇదే కనపడుతుంది. దానికి తగినట్టుగా క్రికెట్లో ఉండే ఆటగాళ్ల సంఖ్య 11. సో క్రికెట్ టీము క్రికెట్ టీము అని చెప్పేసి కొంతమంది ట్రోల్స్ కూడా చేస్తూ ఉన్నారు. సరే, ఈ విషయం ప్రక్కన పెడితే దీనికంటే బాధాకరమైన నెంబర్ మరొకటి ఉంది. అదేంటి అంటే 21. అదేంటి ఆ 21కి వచ్చిన తలనొప్పి తిప్పలు ఏంటి అంటే, janasena పోటీ చేసిన స్థానాలు 21 ఎమ్మెల్యే సీట్లకి, గెలుచుకున్న ఎమ్మెల్యేల సంఖ్య 21, అసెంబ్లీలో అడుగుపెట్టిన వారు 21. మరలా ఈ ప్రమాణ స్వీకారం, ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారం చేసిన తేదీ ఈరోజు అంటే 21. సో ఇలా ఎక్కడికి వెళ్ళినా 21. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఎదురవుతున్న లేదా కలవర పెడుతున్న రెండు నెంబర్లు, ఒకటి 11, రెండు 21. మరి ఈ రెండిట్లో ఏది ఎక్కువగా ఇబ్బంది పెడుతుందంటారో మీరు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అదేవిధంగా ఈరోజు ఆయన ఏదైతే అసెంబ్లీకి వెళ్ళారో, మరి ఆయన కారుని అసెంబ్లీ వరకు కూడా సాధారణంగా ఎమ్మెల్యేలకు ఎవరికి కూడా ఆ విధంగా వెళ్ళనీరు, మినిస్టర్లకు మాత్రమే అవకాశం ఉంటుంది, లేదా ప్రతిపక్ష నాయకుడికైనా ఉంటుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మినిస్టరు కాదు, ప్రతిపక్ష నాయకుడు కాదు, ఒక సాధారణ ఎమ్మెల్యే. అయితే ఆయన వాహనాన్ని అసెంబ్లీ వరకు కూడా, అంటే అక్కడ వరకు కూడా అనుమతించడం అనేది వీళ్ళు అంటే అధికారంలో ఉన్న వాళ్ళు అనుమతిస్తేనే జరుగుతుంది. సో దీనికి సంబంధించి ఆయన తెలుగుదేశం పార్టీ నేతలతో మాట్లాడతాం, ఆ వాళ్ళు తర్వాత చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళందరూ ఓకేనని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారికి ఆ అవకాశాన్ని కల్పించారు. ఇది హుందాతనం అంటే. ఎందుకంటే మీరు గమనించారు, జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్న సమయంలో ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించిన పెద్దలు, ముఖ్యంగా మెగాస్టార్ చిరంజీవి గారిని, అలాగే రాజమౌళి గారిని, మహేష్ బాబు గారిని, ప్రభాస్ గారిని, వీరందరూ ఏదో ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించిన సమస్యలను పరిష్కరించమని చెప్పేసి చెప్పటానికి ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఒకసారి గుర్తు చేసుకుంటే ఎక్కడో గేటు దగ్గరే వాళ్ళ వాహనాలను ఆపేసి అక్కడ నుంచి నడిపించారు అంటే అది ఇంకా ప్రజల మనసుల్లో అట్లాగే ఉంది. సో ఈ క్రమంలో మరి అప్పటికి ఇప్పటికి బేరీజ్ వేసుకుంటే హుందాతనం అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరిలో ఉండాలి. రాజకీయ కక్ష లేదా ఏకపక్ష ధోరణి ఇట్లాంటివన్నీ కూడా ప్రక్కన పెట్టాలి. ఇక మిగతా అంశం అసెంబ్లీ సమావేశాలు. ఈ అసెంబ్లీ సమావేశాలకి గతంలో ఎన్నడూ లేనంత క్రేజ్ ఇప్పుడుంది. దానికి గల ప్రధాన కారణం janasena అధినేత pawan kalyan గారు. ఎందుకంటే సాధారణంగా రాజకీయాలు అనేసరికి ఎట్లాగుంటుంది అంటే నడి వయసు నుంచి కొంచెం పెద్ద వయసు వారు రాజకీయాల గురించి మాట్లాడతారు. కానీ యువత ఎప్పుడు కూడా రాజకీయం వైపు ఎక్కువగా ఆలోచించిన దాఖలాలు కూడా లేవు. కానీ గత 10 ఏళ్లుగా మాత్రం యువత కూడా చాలా యాక్టివ్ అయ్యారు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు సంబంధించి. ఎందుకని అని అంటే because of Pawan Kalyan గారు. మీరు చిరంజీవి గారు ప్రజారాజ్యం పెట్టినప్పుడు ఆ పార్టీకి కూడా చాలామంది, అంటే చిరంజీవి గారు అంటే ఫిల్మ్ ఇండస్ట్రీలో మెగాస్టార్ అయినా, మన ఆంధ్రప్రదేశ్లో ప్రధానంగా ఏంటి అంటే రెండే రెండు కీలకమైన అంశాలు. ఒకటి సినిమా, రెండు రాజకీయం, మూడోది కూడా ఒకటి ఉందండి, అది ఇండియా వ్యాప్తంగా ఉంటుంది, అదే క్రికెట్. సో ఈ మూడిటికి మంచి క్రేజ్ ఉంటుంది. అయితే క్రికెట్కి సంబంధించి ఇండియా లేదా ఐపీఎల్ ఇట్లాంటివి చూసుకుంటారు. కానీ సినిమా మరియు పాలిటిక్స్ అనేవి రాజశేఖర రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఒక ఎత్తుగా ఉండేది. సో పెద్దలు ఎక్కువగా ఆసక్తిగా చూస్తూ ఉండేవాళ్ళు అసెంబ్లీ సమావేశాలు కానీ ఏదైనా సరే. కానీ చిరంజీవి గారు రాజకీయాల్లోకి అడుగుపెట్టిన తర్వాత యువత కూడా బాగా అట్రాక్ట్ అయ్యి రాజకీయాల వైపు చూశారు. సో కొంత అర్థం చేసుకోవడం, ఇక అప్పటి నుంచి ఏంటి అని చెప్పి చిరంజీవి గారు ఫాలోవర్స్ కావచ్చు, ఇదంతా జరగవచ్చు. కానీ దాని తర్వాత అనూహ్య పరిణామాల నేపథ్యంలో చిరంజీవి గారు రాజకీయాల నుంచి వైదొలగటం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విభజించబడటం, ఇదంతా జరిగిపోయింది. ఇక్కడ మరలా కొత్త ట్విస్టు, pawan kalyan గారు జనసేనను స్థాపించడం. ఇక అంతే. pawan kalyan గారు అంటే మనం కొత్తగా చెప్పనక్కర్లేదు, యువత విపరీతమైన ఫాలోవర్స్ అన్నమాట pawan kalyan గారికి. సో యువత అందరూ కూడా pawan kalyan గారు ఎటుంటే అటే, ఆయన సినిమాలు చేస్తే సినిమాలు, యాడ్లు చేస్తే యాడ్లు, రాజకీయాలకు వస్తే రాజకీయాలు, సేవ చేస్తే సేవలు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. సో pawan kalyan గారు ఒక ఐకాన్. సో అటువంటి వ్యక్తి రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఇక రాజకీయాలే మారిపోయాయి. యువత ప్రధానంగా pawan kalyan గారు ఎక్కడికైనా వెళుతున్నారంటే ర్యాలీలు, ఆ ర్యాలీలో మరీ కుర్రవాళ్ళు కూడా ఉండేవాళ్ళు. సో దానికి సంబంధించి అప్పట్లో వైసీపీ నాయకులు కావచ్చు, కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా, ఎందుకంటే 2019లో విడివిడిగా పోటీ చేశారు కదా, అప్పుడు ఏమన్నారు, ఆ ఓట్లు లేని వాళ్ళు, పిల్లనాయాళ్ళు ఎంతసేపు ఇది బళ్ళు వేసుకుని తిరుగుతారు, ర్యాలీలు చేస్తారు, వాళ్ళకి ఏం తెలుసు, అది ఇది ఓట్లు లేని వాళ్ళు అని చెప్పేసి హేళన చేసేవాళ్ళు. కానీ అదే యువతకి ఎంతకాలం ఓట్లు లేకుండా ఉంటాయి? ఉదాహరణకి 2014లో ఆయన పార్టీ స్థాపించినప్పుడు ఒక 13-14 సంవత్సరాలు ఉన్న పిల్లలు వాళ్ళు కాస్త 2024 వచ్చారు కానీ 10 సంవత్సరాలు గడిచిపోతుంది కదా, ఆ యువత అందరికీ కూడా ఓటు హక్కు వస్తుందిగా. సో ఖచ్చితంగా pawan kalyan గారి పట్ల ఆకర్షితులు అయిపోయి ఉంటారుగా. సో దాని ఇంపాక్ట్ ఈ ఎన్నికల్లో కనిపించింది. ముఖ్యంగా యువత అని చెప్పేసి సర్వసాధారణంగా కొట్టిపారేయకండి. ఆ యువతకి ఎంత శక్తి ఉంది అంటే వాళ్ళ యొక్క ఓటు హక్కును ఉపయోగించుకోవటమే కాకుండా వాళ్ళ తల్లిదండ్రుల మీద ఒత్తిడి చేసైనా కానీ మీరు pawan kalyan గారికి సపోర్ట్ చేయండి అని చెప్పేసి బలవంతానైనా సరే, వాళ్ళకి ఇష్టం లేకపోయినా సరే ఓట్లు వేయించుకోగలిగిన ఘనత యువతకు ఉంది. అందుగురించే 21కి 21 స్థానాలు గెలుచుకున్నారు. సో ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు. సో ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలకు ఉన్న క్రేజ్ pawan kalyan గారి గురించి, పైగా ఆయన మొట్టమొదటిసారిగా అసెంబ్లీలోకి అడుగుపెట్టడం, పైగా ఆయన ఇప్పుడు డిప్యూటీ సీఎం మరియు మినిస్టరు. సో ఈ క్రమంలో ఇంకా ఆయన ఎలా మాట్లాడతారు, ఏ విధంగా ఉండబోతుంది అనేది ఇక అసెంబ్లీ సమావేశాలకి క్రేజ్ విపరీతంగా పెరిగిపోయింది. సో ఎందుకంటే ఇక్కడ వైసీపీ వాళ్ళు చాలా చాలా అనుభవాలు కూడా ఎదుర్కోబోతున్నారు. pawan kalyan గారిని అసెంబ్లీ గేటు కూడా తాకనీయము, ఎంట్రుకలు పీకలేరు, అది ఇది అని చెప్పి చాలా ఉన్నాయి. మీరు కనుక ఒకసారి రీల్స్ కానీ షార్ట్స్ కానీ చూస్తే ఆ సెటైర్స్ అన్నీ చూడొచ్చు. సో రోజా గారు కావచ్చు, అంబటి రాంబాబు గారు కావచ్చు, అనిల్ కుమార్ యాదవ్ కావచ్చు, ఇంకా చాలామంది ఉన్నారు, గుడివాడ అమర్నాథ్, పేర్ని నాని, కొడాలి నాని, ఇట్లా వీళ్ళందరూ కూడా pawan kalyan గారిని టార్గెట్ చేసుకుని, జోగి రమేష్, సో వీళ్ళందరూ pawan kalyan టార్గెట్ చేసి నువ్వు అసెంబ్లీ గేటును టచ్ చేయలేవు అది ఇది అన్నారు. ఇప్పుడు ఎవరు ఎక్కడున్నారో చూసారా? ఒక ఎమ్మెల్యే కూడా కాని pawan kalyan గారు రెండు రెండు చోట్ల ఓడిపోయిన వ్యక్తి 5 సంవత్సరాలు గడిచేసరికి డిప్యూటీ సీఎం, పైగా మినిస్టర్. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి 5 ఏళ్ళు గడిచేసరికి కనీసం ప్రతిపక్ష నాయకుడు కూడా కాదు, కేవలం ఒక నియోజకవర్గానికి ఎమ్మెల్యే మాత్రమే. అది pawan kalyan గారి పవర్ అంటే. పైగా ఆ పవర్ ఎంతటిదో తెలుసా మీకు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలనే కాదు, దేశ రాజకీయాలనే శాసించే స్థాయికి వచ్చింది. ఎందుకంటారా? ఏదైతే కూటమి ఏర్పడటానికి తను పడ్డ కృషి, తపన, తను పదే పదే వారాహి యాత్రలో చెప్పారు. ఏంటి అంటే, నేను కేంద్ర ప్రభుత్వ పెద్దల దగ్గర కూడా వాళ్ళు ఎన్ని తిట్లు తిన్నా పడ్డాను, అవమానాలు చేసినా భరాయించాను, కానీ కూటమిగా ఉండాల్సిందే అని చెప్పేసి అంటే అది కూటమికి అంటే ఏదైతే తెలుగుదేశం జనసేనకి బలం అనుకుంటే ఇది కాస్త దేశవ్యాప్తంగా జాతీయ స్థాయిలో కేంద్ర స్థాయిలో ఇవాళ ఎన్డీఏ కూటమికే చాలా బలం, అంటే బీజేపీకే వీళ్ళ బలం తోడైంది. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి ఉన్న 16 ఎంపీ సీట్లు, janasena గెలుచుకున్న 2 ఎంపీ సీట్లు, ఈ రెండింటితో పాటుగా బీజేపీకి వచ్చిన 3, 21 పార్లమెంటరీ స్థానాలు ఆంధ్రప్రదేశ్ నుంచి ఇవాళ ఎంత బలంగా కేంద్రంలో ఉంటున్నాయంటే మీకు తెలియదే కాదు. కేవలం 240 స్థానాలు మాత్రమే బీజేపీ గెలుచుకుంది ఒంటరిగా. మరి అలయన్స్లో ఇప్పుడు ఈ సీట్లు కనుక లేకపోతే ప్రభుత్వాన్ని స్థాపించలేని పరిస్థితి. అఫ్కోర్స్ నితీష్ కుమార్ గారికి కూడా 15 స్థానాలు ఉన్నాయనుకోండి. సో అంటే pawan kalyan గారు ఏదైతే కూటమి కోసం ప్రయత్నం చేశారో దాని పవర్ అనేది ఒక రాష్ట్రం పైనే కాదు దేశవ్యాప్తంగా కూడా ఉందనడంలో ఎటువంటి సందేహం లేదు. సో ఇటువంటి pawan kalyan గారిని ఎన్ని అవమానాలు, ఎంత అన్యాయం, ఎంత వ్యక్తిత్వ హననం చేశారో చివరికి ఆయన అంచెలంచెలే కాదు అమాంతంగా ఎదిగిపోయిన వ్యక్తి ఈ janasena. సో మొత్తం మీద ఈరోజు అసెంబ్లీ సమావేశాలు అనేవి 21వ తేదీన జరగడం, ఆయన 21 చోట్ల పోటీ చేయడం, 21 మంది గెలవడం అనేది ఓ ప్రక్కన జగన్మోహన్ రెడ్డి గారికి దిగమింగుకోలేనంత విషయంగా అయితే ఉంది. సో ఇప్పుడు ఆయన కలవరపెడుతున్నది 11, 21 అనేది మాత్రం మీరే చెప్పాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారిని కలవరపెడుతున్న నెంబర్ 2 1 11 లేకపోతే 21 అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.